మా ఆదోని పవన్ కళ్యాణ్ మల్లప్పన్న నాకు ఫోన్ చేసి, అన్న, మనం చీరలు పంచుతా ఉన్నాము. ఈ సందర్భాన్ని నాకు ఇంతకుముందు ఒకసారి చెప్పినాడు తమ్ముడు. తమ్ముడు, నేను ఒకసారి కారులో ప్రయాణం చేస్తా ఉన్నాను. ఆయన 2022లో ఇదే విధంగా అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండే, ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటుండే. ఈయన ఇదే ఆలోచన చేసి అప్పట్లో కూడా నేను చీరలు పంచుతాను, ఎవరో పేదవాళ్ళకి మా నాయకుడి బర్త్డే అని చీరలు పంచుతాను అని ఈయన చీరలన్నీ రెడీ చేసుకొని ఇట్లా ప్యాకెట్లు చేసుకొని పోయి ఎక్కడో పాపం మున్సిపాలిటీ ఎంప్లాయీస్ ఎక్కడున్నారో చూసి వాళ్ళకి ఇవ్వడానికి పోతే అప్పటి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఇక్కడ ఒక రావణాసురుడు ఉన్నాడు కదా, ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడా లేదా? ఆ రావణాసురుడు మా తమ్ముడిని నువ్వు చీరలు ఎట్లా పంచుతావు, ఎవరన్నా చీరలు తీసుకుంటే మేము అంతు తేలుస్తారని భయపెట్టి మహిళల్ని పంపించేసినాడు అని తమ్ముడు నాకు చెప్పినాడు. అది మనసులో పెట్టుకున్నా, ఓరి రావణాసురుడా, ఏ చేత్తో అయితే ఆడవాళ్ళని పంపించేసావో, చీరలు ఇవ్వలేదో, అదే చోట నా తమ్ముడి దగ్గర చీరలు ఇప్పిస్తా, దెబ్బకు దెబ్బ తీర్చుకుంటానని ప్రమాణం చేసి వచ్చిన తమ్ముడు, ఈ రోజు నేనున్నా, నువ్వు పంచు, ఎవరు అడ్డం వస్తాడో చూస్తా, ఎవరు నీ కత్తికి అడ్డం వస్తే చీల్చుకుంటూ పోతానని మీకు ఈ సభాముఖంగా చెప్తూ, నా తమ్ముడిని ఒట్టి చేస్తే మల్లప్పను టచ్ చేసి చూడండి. ఈ రోజు ఆదోనిలో మా నాయకుడు, మా పవన్ కళ్యాణ్, నా తమ్ముడు చెయ్యి వేస్తే చెయ్యి కాలిపోద్ది, బూడిదైపోద్ది, కరెంటు షాక్ తగులుద్దనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ సంతోషంగా చీరలు పంచనా. ఇది కూడా నాకు గుర్తుండాలి. 2022లో జరిగిన సంఘటన ఎలా గుర్తుందో ఈ రోజు కూడా గుర్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను తమ్ముడు. చాలా సంతోషం. మా తమ్ముడు నిన్న
ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ జనసేన వాళ్ళు మన ఆడవాళ్ళకి చీరల పంపకం, అక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇక్కడ మల్లప్పన్న గారు అయితేనేమి, ప్రతి మహిళ తన సోదరిగా భావించి ప్రతి ఒక్కరికి చీరలు పంచుతున్నారు. ఆయన ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్ని చేస్తారో, మనం ఈ జనసేన పార్టీని ముందుకు రానిచ్చి ఇలాంటి ప్రోగ్రాంలన్నీ ఇంకా పై స్థాయికి తీసుకురావాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇక్కడ విచ్చేసినట్టు ప్రతి ఒక్క మహిళ తన సంతోషం కోసము, చీరల కోసము కానీ ఇంకొక దాని కోసము ఆశించి రాలే. ప్రతి ఒక్కరూ జన్మదినం జరుపుకుంటే శ్రీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికే ప్రతి ఒక్క మహిళ ఇక్కడికి వచ్చి విషెస్ చేస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ గురించి జనసేన నాయకులైన పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఈ ఆదోని ప్రజల మహిళల పైన మన మల్లన్న గారి, మల్లప్ప గారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి ఒక్క మహిళ పైన కంపల్సరీ ఉంటాయి. మల్లప్పన్న గారు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా తీసుకురావాలని, ప్రతి ఒక్క ఆడబిడ్డని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్క ఆడబిడ్డ అవసరాలను తీర్చుతాడని మా మహిళలందరూ ఆశిస్తున్నాము. శ్రీ మల్లప్పన్న గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా టీడీపీ సభ్యులైన మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, శ్రీ పార్థసారథి గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ మా కోసం ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారం.
నా పేరు రామలక్ష్మి. జనసేన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంతమంది నాయకులను చూసినాం కానీ ఈ నాయకుడు వేరే, ఈ నాయకుడు వేరే. ఆయన పవన్ కళ్యాణ్ గారు చాలా మంచివారు. పేదవాళ్ళ కోసము చాలా ఖర్చు పెడతాడు. తన కోసం ఏది పెట్టుకోకుండా అందరికీ పంచుతాడు. నేను ఇంకా ఆయన పుట్టినరోజు జరుపుకోవాలని, చాలా చాలా ఇంకా పదవులు, పైన పదవులు ఇంకా రావాలని, ఇంకా ఇంకా పేదవాళ్ళకి సాయం చేయాలని, ఆయన ఇంకా మెట్టు మెట్టు ఎదగాలని కోరుకుంటూ ఆయన కోసము నేను ఈరోజు రక్తదానం చేశాను.
మా అన్నయ్య అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఇంకా మనకి ఎన్నో సమస్యలు తీర్చినారు. ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, మహిళలకి ఇలాగే ఎన్నో సమస్యలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తోడబుట్టిన చెల్లెళ్ళకు ఎలా అయితే కానుకలు ఇస్తాడో, అదే విధంగా ఈ రోజున కానుకలు అంటే చీర రూపం కానీ ఏదైనా కానీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇది నేను అందుకోవడం రెండోసారి. డెలివరీ టైంలో మెయిన్ హాస్పిటల్లో ఆయన పేరున నేను తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నందుకు గర్విస్తున్నాను, అలాగే సంతోషిస్తున్నాను. మీరు మీ ఆనందాన్ని పంచుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు. ఆయన చేసిన సేవలు మర్చిపోలేనివి. రాజకీయంలో.